ఇదైతే ఏంటి బాక్స్ అనుకుంటుంటా, ఈ బాక్స్ అయితే స్పీకర్ బాక్స్, బ్లూటూత్ బాక్స్ కాదు ఇది. ఇది బ్లూటూతే, బట్ ఏంటంటే ఎయిర్ ప్యూరిఫైయర్ అనమాట. ఇది ఎయిర్ ప్యూరిఫైయర్ ఏంటంటే మన వాతావరణంలో ఉండే డస్ట్నంతా ఇది తీసుకొని మనకి స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇస్తుంది. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఉండాలి. ఇదైతే నేను ఒరిజినల్ అయితే అదే ఫస్ట్ హ్యాండ్ అయితే కొనలేదు, ఇది ఓఎల్ఎక్స్లో కొన్నా కువైట్లో. ఎందుకంటే ఇది చిన్న రూమ్లో మనం చెప్పాను కదా మట్టి వాన వచ్చింది అని, అసలు ఆ మట్టి వాన ఏంటంటే ఇంక రూమ్లన్నీ కూడా మట్టి వచ్చేస్తుంది. కావాలంటే మనం ఏదైనా ఒక ఇంట్లో చూడండి, ఒక వస్తువు నాడు పెట్టేసి ఒక 10 డేస్ తర్వాత చూసి దాని మీద లైట్గా మట్టి అనేది ఫామ్ అయి ఉంటుంది. అలాంటి డస్ట్ పార్టికల్స్ అన్నీ ఇది మొత్తం లాగేస్తుంది అనమాట ఇంట్లో. అలానే వచ్చేసి ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఖచ్చితంగా ఉండాలి. దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి అయితే మామూలుగా అయితే ఇండియా ప్రైస్ చూసుకుంటే 25,000 ఉంది. ఇక్కడ ఏంటంటే నేను 10 దినార్లు తీసుకున్నా. ఆ 10 దినార్లు వచ్చేసి 2,500 3,000 దగ్గర దగ్గర దానికైతే తీసుకున్నాను. కానీ దీనికి ఏంటంటే ఒక మైనస్ ఏంటంటే ఇక్కడ అతను ఈ ఫిల్టర్ ఉంటుంది, ఇక్కడ లోపల ఫిల్టర్ అయితే ఇవ్వలేదు మనకి. దీనికైతే ఫిల్టర్ రాలేదు. అతను ఏం చెప్పాడంటే ఫిల్టర్ నువ్వు బయట కొనుక్కో, మంచి తక్కువే పడుద్ది ఫిల్టర్ అని చెప్పాడు. తక్కువేం పడలేదు. ఈ ఫిల్టర్ వేయడానికి నాకు దగ్గర దగ్గర 1 మంత్ పట్టింది. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఇక్కడ అమెజాన్ అనేది లేదు, టీమా అనే ఒక ఉందన్నమాట యాప్, ఇండియాలో అమెజాన్ లాగా. దాంట్లో అయితే ఆర్డర్ పెట్టాను. ఇప్పటికి 3 ఆర్డర్ పెట్టాను, 3 సైజ్ సరిపోలేదు, 2. లాస్ట్ ఇదైతే మనకి ఫైనలైజ్ అయింది. ఇది ఫిల్టరు. ఈ ఫిల్టరు మొత్తం ఆక్సిజన్ని ప్యూరిఫై చేస్తుంది అనమాట. తీసుకున్నది ఆక్సిజనే, బట్ ఏంటంటే ఇంకా చూడండి లోపల ఇన్ని పైన కోటింగ్ లేయరు మొత్తం 3-4 లేయర్లు ఉండేటట్టు దీని ఫిల్టర్ని ఇచ్చారు. ఈ ఫిల్టర్ని అయితే ఇట్లా దీనికి ఫిక్స్ చేయాలి ఈ విధంగా. ఈ విధంగా అయితే ఫిక్స్ చేసేసి వాడాలన్నమాట. ఇది మామూలుగా ఈ ఫిల్టర్ ఉంటేనే ఆన్ అవుద్ది, లేకపోతే ఆన్ అయితే అవ్వదు. ఈ ఫిల్టర్ ఉంటేనే ఇది పవర్ సప్లై ఆన్ అవుద్ది, లేకపోతే ఆన్ కాదు. ఇది ఈ విధంగా ఇది ఫుల్ ప్యాకింగ్. దీనికి మొత్తం 4 వైపులా ఎయిర్ లాక్కోవడానికి హోల్స్ ఉంటాయి, ఓపెనే ఉంటుంది ఇది మెస్ లాగా. ఇక్కడ వచ్చేసి పైన టాప్లో ఏంటంటే మనకి ఇవి వచ్చేసి ఇక్కడ టాప్లో ఇది ఇచ్చాడనమాట స్క్రూ. ఇది ఎందుకంటే ఈ స్క్రూ వచ్చేసి ఇది క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ ఈ ఫ్యాన్ అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. మనకి ప్యూర్ ఆక్సిజన్ పైకి ఇచ్చే ఫ్యాన్ అనేది ఆ ఫిల్టర్లో నుంచి ఎయిర్ తీసుకొని ఇక్కడ నుంచి మనకి ఆక్సిజన్ అయితే ఇస్తుంది.
అంటే మంచి ప్యూర్ గాలి ఇస్తుంది అనమాట, స్వచ్ఛమైన గాలి. ఇదిగో చూడండి, ఇదంతా ఇక్కడ డస్ట్, ఒక ఇక్కడ కూడా డస్ట్ ఉంటే క్లీన్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఇది ఇచ్చాడు. ఇది మనం 1 మంత్కి ఒకసారి తీసి ఖచ్చితంగా ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. అది చేసేది క్లీనే కాకుండా మళ్ళీ మనం ఫిల్టర్ కూడా క్లీన్ చేసుకోవాలి. ప్రతి ఒక్క బైక్లకు కానీ కార్లు కానీ ఏసీలకు కానీ ఫిల్టర్లు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఆ ఫిల్టర్లు అనేవి క్లీన్ చేసుకోవడానికి మనం చూసుకుంటే అవి చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. అలానే ఇది ఫిల్టర్ వచ్చేసి మనకు ఒక 6 మంత్స్ వర్క్ బాగా అవుద్ది. 6 మంత్స్ తర్వాత మళ్ళీ ఫిల్టర్ అనేది కొత్తది తీసుకోవాలి. 1 మంత్కి ఫిల్టర్ని మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే సేఫ్ ఉంటుంది, మంచి గాలి ఇంకా తొందరగా వస్తుంది అన్నమాట. అది ఇప్పుడు చూద్దాము దీన్ని ఆన్ చేసేసి. అతను మన కంపెనీ అతను ఎక్కువ వాడలేదంట, ఫిల్టరు ఎక్కడో మిస్ అయిందని చెప్పి వాడలేదని చెప్పాడు తను. దీనికి ఏంటంటే రిమోట్ ఉండదు. దీనికి వచ్చేసి రిమోట్ మన ఫోను ఆపరేటింగ్, ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా దీన్ని ఆపరేట్ చేయాలన్నమాట. ఆన్ అయింది ఇది. అదిగో చూడండి, ఇక్కడ ఫ్యాన్ అయితే చూడు, ఎయిర్ అయితే వస్తుంది. అది గాలిలో ఉండే దాన్ని బట్టి అది ఆటోమేటిక్గా ఎయిర్ని అంటే పొల్యూషన్ ఎంత ఉందో దాన్ని బట్టి అది ఆటోమేటిక్గా అదే ఎక్కువ పొల్యూషన్ ఉంటే మనకి ఇండికేట్ చేస్తుంది అనమాట. ఫిల్టర్ క్లీన్ చేసుకోవాలి, అది ఇది సింబల్ అన్నీ మొత్తం 50% ఓకే అని ఉంది. అంటే ఈ 50% గాలి, ఈ యొక్క గాలిలో డస్ట్ అనేది ఉందన్నమాట. అది ఇంకా డౌన్ అయిపోతూ ఉంటుంది. మొత్తం టెంపరేచర్ చూపిస్తుంది, బయట టెంపరేచర్ ఎంత ఉంది, కూలింగ్ ఎంత ఉంది మొత్తం చూపిస్తుంది. ఎయిర్ వచ్చేసి ఇదిగో చూడండి, ఇంకా ఈ విధంగా ఇదైతే రన్నింగ్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది ఉండడం ఇప్పుడుండే వాతావరణ పొల్యూషన్ ఏంటంటే ఇది చాలా బెస్ట్. నా యొక్క సజెషన్ ఇది. దీన్ని ప్రతి ఒక్కరు ట్రై చేయండి. నీకేరా నువ్వు కోవిడ్లో సంపాదిస్తున్నావు కొనవచ్చు అనొచ్చు అందరూ, బట్ ఏంటంటే ట్రై. ఇంకా ఇది 25,000, మామూలుగా అయితే 10,000లో కూడా ఉంది సేమ్ ఇదే. ఇది వచ్చేసి మనకి ఎంఐ కంపెనీ నుంచి వస్తుందన్నమాట. చాలా బెస్ట్ క్వాలిటీ, బాగుంటాయి. ఇవనే కాదు, ఇంకా మనకు 5,000లో ఉన్నాయి ఎయిర్ ప్యూరిఫైరు, చాలా కాస్ట్ తక్కువలో కూడా ఉన్నాయి, బెస్ట్. అండ్ పిల్లలు ఉండే వాళ్ళకి, ప్రెగ్నెన్సీ ఉండే వాళ్ళకి ఇళ్ళల్లో ఇది ఉంటే ఏంటంటే చాలా బెటర్ నా సజెషను. ఇది నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు షేర్ చేయండి. అందరు చూస్తున్నారు, చాలా చాలా ధన్యవాదాలు. వ్యూస్ వస్తున్నాయి, thank you. Subscribe కూడా పెరుగుతున్నాయి, thank you, thank you so much. ఇలానే మీ యొక్క ఎంకరేజ్మెంట్ ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్, జై హింద్.